నమస్తే, this is Murthy from Visakhapatnam. విశాఖపట్నంలో సీతమ్మధార తెలియని వారు ఉంటారు. సీతమ్మధారలో నార్త్ ఎక్స్టెన్షన్ అండి. అలా పైకి వచ్చాను ఈరోజు వాకింగ్కి. ఈ సీతమ్మధార అనగానే ఒక మ- అంటే ఒక ప్లాన్, సరిగ్గా రోడ్లు గీడ్లు అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. ఒక ప్లాన్గా కట్టుకున్న కాలనీ అనమాట. ఒకప్పుడు సీతమ్మధార అంటే అసలు ఆ, మామూలు సామాన్య మానవులు నిలవ నివసించలేనంత కాస్ట్లీగా ఉండేదన్నమాట. సీతమ్మధారలో ఇప్పుడు నార్త్ ఎక్స్టెన్షన్లో హిల్ వ్యూ పార్క్ అని ఒకటి ఉంది, మీరు చూస్తున్నారు కదా. అంటే అలా ఈ పార్కుల నిర్మాణం అనేది ఎవరు ఆలోచన తెలియదు కానీ చాలా మంచి ఆలోచన అండి. అంటే ముఖ్యంగా ఈ కాంక్రీట్ జంగిల్లో ఎక్కడ పడితే అక్కడ బిల్డింగ్లు అన్నీ లేచిపోతూ ఉంటాయి. అంటే ఆ, పచ్చదనం అనేది కరువు అవుతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు పల్లెటూరులో పరిస్థితి వేరే. ఇక్కడ ప్రతి అంగుళం జా జాగా కూడా చాలా వాల్యుబుల్గా ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకుంటే పచ్చదనమే లేకపోతే ఆక్సిజన్ ఎలా వస్తుందండి? కాబట్టి ఇది మ్యాండేటరీ కింద ఏ పార్క్ I mean ఏ అపార్ట్మెంట్లు కట్టుకున్నా లేకపోతే వెంచర్స్ వేసి చేసినా కంపల్సరీ పార్క్ అంటూ ఓ, చెట్లు పెంచడానికంటూ ఒక స్థలం కేటాయించాలి. అది అది రూల్ పెట్టారు. రూల్లో భాగంగా సీతం అంటే ఇక్కడ ఒకటి విషయం గమనించాలి, రూల్స్ అన్నీ ఉంటాయి కానీ పాటించేది చాలా తక్కువ. స్టాండింగ్ ఆర్డర్స్ అన్నీ గోడ మీద ఉంటాయి చాలా వరకు. కానీ ఇక్కడ చూడండి, ఈ నార్త్ ఎక్స్టెన్షన్లో మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందండి. చెట్లు ఎమ్యూనిటీస్ అన్నీ చాలా చాలా డెవలప్ చేస్తున్నారు, ఉన్నాయి ఆల్రెడీ. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇది చూసారు కదా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ వారి ప్రాజెక్టు. అంటే స్పోర్ట్స్ గేమ్స్ ఆడుకోవడానికి చిన్న ప్లేస్ కూడా ఈ పార్క్లోనే మీలాంటి ఔత్సాహికులు కొంతమంది కాస్త ప్లేస్ని విడదీసి గ్రైండర్ కాకుండా ఇది షటిల్ కొట్టని, లాంగ్ టెన్నిస్, ఇంకా యోగా కేంద్రం. అంటే ఏం లేదు, నీ కాలనీ వాళ్ళంతా చిన్న యూనిటీగా ఏర్పడి ఒక టీం కింద ఏర్పడి ఆ, ఇలా సపరేట్గా ఏర్పాటు చేసుకున్నారు. ఏదైనా నలుగురితో అందరూ కలిసి ఉంటే అదో ఆనందం కదండి. నా ఇంట్లో నేను ఇంట్లో ఏదో ఉండదు. ఒక్కొక్కడికి ఒక్కొక్క గేమ్, ఒకటి ఖోఖో అంటే ఇష్టం, ఒకటి కబడ్డీ అంటే ఇష్టం, ఒకటి లాన్ టెన్నిస్ అంటే ఇష్టం, ఒకటి షటిల్ అంటే ఇష్టం. ఏదేమైనా మార్నింగ్ టైంలో ఒక one and half hour two hours ఇలా బాహ్య వాళ్ళకి వచ్చి వాకింగో జాగింగో ఏదో ఒకటి ఎవరికి నచ్చిన వాళ్ళు చేసుకుంటూ ఉంటే అందం, ఆరోగ్యం, అనుభవం అన్నీ కలగ కలగలిసి మనకి ఒక జీవిత పరమార్థం చేకూరుతుంది. అంటే ఇప్పుడు మా ఊర్లో ఉన్నది నేను చెప్తున్నాను, ప్రతి ఊర్లో ఇటువంటి పార్కులు లేవని కాదు, ఉంటాయి. కాకపోతే వాటిని మనం ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం అనేది విషయమే ఎవరికి వారు మననం చేసుకోవాల్సిన విషయం.
అంటే మన రొటీన్కి భిన్నంగా రెగ్యులర్ ఎవడ వ్యాపారాలు వాళ్ళకు ఉంటాయి, ఎవడ ఏ ఉద్యోగాలు వాళ్ళకు ఉంటాయి, పని ఒత్తిళ్ళు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఒక్కటేంటండి అన్నీ ఉంటాయి. అటువంటి వాటి నుండి ఒక చిన్నపాటి ఉపశమనం మార్నింగ్ టైంలో ఇలా వస్తే ఆలోచించండి. నాతో పాటు మీరు అప్పుడప్పుడు ఇలా సరదాగా మాట్లాడాలని ఉద్దేశంతో, అంటే రెగ్యులర్ పనులు ఉంటూ ఉంటాయి చెప్తాను కదా, మరొకసారి రిపీట్ చేసేదే. సరేనా? మరొక వీడియోలో పునరుద్ధరణ చేస్తాను. నేటికి సెలవు. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, నమో నారాయణ నమః.
రెగ్యులర్గా ఆడడం కదా, రెగ్యులర్గా ఆడితే అడిగి గంట గంట లేదు, మాకు ఎక్కడ టైం సరిపోదు. దానివల్ల మాట్లాడాను.